హాయ్ అండి, అందరికీ నా నమస్కారం అండి. ఈ ఎల్ఈడి టీవీ మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనడానికి నేను ఒకసారి మా ఇంట్లో పాత టీవీ ఉంటే అది ఓపెన్ చేశాను. అందులో ఎల్ఈడి టీవీ అనేది సరిగ్గా పనిచేయకపోవడంతో నేనే సొంతంగా, నేనైతే టీవీ మెకానిక్ అయితే కాదండి, కానీ ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నా ఇంట్లో ఉన్న టీవీని నేనే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ఎల్ఈడి టీవీలు అయితే వేసాను. బాగా ఎక్సలెంట్ గా పనిచేసింది. అది ఎలా చేయాలి అన్నది పెద్ద కష్టమేం కాదు అని చెప్పడానికే ఈ వీడియో తయారు చేయడం జరిగిందండి. మనం ఎల్ఈడి టీవీని ఓపెన్ చేసేటప్పుడు స్క్రూలు వాటిని మొత్తం తీసేసి బ్యాక్ డోర్ తీసేసి ఎలా తీసేస్తున్నాం అన్నది ఒకసారి మనం వీడియో తీసేసుకుంటే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం అండి. నిదానంగా ఒక్కొక్క స్క్రూను తీసేసి వాటి ఎక్కడెక్కడ ఏ స్క్రూ ఉన్నదో ఒకసారి ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకుని తీయాలి. తర్వాత అందులో ఉన్న పిన్స్ ఉంటాయి కదా, మన స్పీకర్ పిన్ కానీ మదర్ బోర్డ్ పిన్ కానీ పిక్చర్కి వచ్చే పిన్ కానీ ఉంటుంది. అది జాగ్రత్తగా మనము పెద్దగా బలంగా యూజ్ చేయకుండా నిదానంగా తీసేసుకుంటే బాగుంటుంది. మన ఈ స్క్రీన్ లో చేసిన విధంగా నిదానంగా ఒక్కొక్క పిన్ను నిదానంగా తీయాలి. బలంగా లాగు తగ్గినా అది పిన్నులు ఇరిగే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా వాటి వైర్లు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ స్పీకర్లు వాటిని తొలగించేసి తర్వాత కింద మదర్ బోర్డ్ ఉంటుందండి. మదర్ బోర్డుది ప్లగ్గులు కూడా నిదానంగా తీయాలి. అది చాలా జాగ్రత్తగా సున్నితంగా, ఎంత సున్నితంగా మనం చేయగలుగుతామో అంత సున్నితంగా తీస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం టీ మెకానిక్ కాదు కదా, టీ మెకానిక్ అయితే వాళ్ళు ఏదో ఒకటి దాన్ని ప్రత్యామ్నాయం చేసుకుంటారు, చెడిపోతే మన దగ్గర ఉండదు. అందుకే మనం కొంచెం జాగ్రత్తగా తీయాలి. తర్వాత వాటి టీవీ పైన ఉన్న ఫ్రేమ్ ను కూడా నిదానంగా ఏ స్క్రూ ఏ తీసేస్తున్నాం అన్నది ఒకటికి రెండు సార్లు చూసేసుకొని ఫ్రేమ్ తీసేసిన తర్వాత వాటి కింద బ్యాక్ స్క్రీన్ ఉంది కదా, అది చాలా ఇంపార్టెంట్. అది ఎలా తీస్తున్నాం అన్నది కొద్దిగా గమ్ టైప్ లాగా అతుకున్నట్టు నాకు అనిపించింది. గమ్ అయితే లేదు కానీ అది అది హెయిర్ పట్టేసి అలా గట్టిగా పట్టింది. అది అది తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. తర్వాత వాటి తీసిన తర్వాత ఆ కింద వైట్ పేపర్స్ మన లైట్ ఫోకస్ రావడానికి కింద వచ్చేసి వైట్ పేపర్స్ ఒక చిన్న అట్టలాగా ఇచ్చారండి. వాటికి మళ్ళీ ఒక ఫ్రేమ్ ఫిట్ చేశారు. ఆ ఫ్రేమ్ వచ్చేసి కొద్దిగా లాక్ టైప్ లో ఉంది. ఏ లాక్ ఎక్కడ ఉందన్నది ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీయాలి. లేకుంటే ఫ్రేమ్ కొద్దిగా అది అల్యూమినియం ఫ్రేమ్ ఉంది, అది కొద్దిగా బెండ్ అయినా మళ్ళా ఫిట్టింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా అవుతుంది. ఆ పేపర్స్ వచ్చేసి దాదాపు ఎనిమిది పేపర్స్ దాకా ఉన్నాయి. ఒకటి వచ్చేసి అట్టలాగా గట్టిగా ఉంది. అది చూసేసి నిదానంగా దానికి గ్రిప్ పాయింట్ ఇచ్చారు. ఆ గ్రిప్ పాయింట్ నుంచి చినగకుండా నిదానంగా బయటకు తీయాలి. ఎంత సున్నితంగా ఉంటుందంటే ఆ పేపర్ అంత సున్నితంగా ఉంటుంది. ఏ పేపర్ కూడా ఫ్యాన్ గాలి కూడా చినుగుతుంది అన్నట్టు ఉంటుంది. కొద్దిగా జాగ్రత్త, నాకు తెలిసి వీలైతే ఫ్యాన్ కూడా ఆఫ్ చేసేసుకొని తీసేస్తే మంచిది. అది తీసిన తర్వాత లాస్ట్ గా చివరికి వచ్చేసి మన ఎల్ఈడి లైట్ల దగ్గర ఒక పేపర్ చాలా చాలా సున్నితంగా ఉంటుంది. అది పేపర్, అది అది కొద్దిగా మరక పడినా సరే అది కట్ అయ్యే అవకాశం ఉంది. అందుకే దాన్ని నిదానంగా నిబ్బరంగా తీయాలి.
అది తీసిన తర్వాత మన ఎల్ఈడి లైట్స్ నేనైతే ఎన్టీఆర్ కాంప్లెక్స్ తెచ్చుకున్నాను. నాకైతే ఐదు వందలు పడింది అది, మూడు సెట్స్ కలిపి. ఆ నిదానంగా వాటి వెనుకలో వచ్చేసి స్టిక్కర్ ఇచ్చారు. ఆ స్టిక్కర్ నిదానంగా రిమూవ్ చేసేసి ఆ హోల్స్ పాయింట్ ఇచ్చింటారు గ్రిప్, కరెక్ట్ అదే పాయింట్ లో మనం ఎలా తీసామో అలాగనే ఫిట్ చేసేసుకుంటే అది కరెక్ట్ గా ఫిట్ అవుతుంది. ఒక్కసారి అంటించిన తర్వాత తేలిక రాదు. అందుకే ముందుగానే ఒకసారి దానికి మనము పిన్ సిస్టమ్ ఎక్కడెక్కడ ఉందో ఆ దాని అందులో నెంబర్స్ ఇచ్చారు ఏబిసి అని చెప్పేసి. దాని ప్రకారంగా మనము మనం ఇంతకుముందు ఎలా తీసేసామో వాటిని గుర్తు పెట్టుకొని అలాగనే దానికి గమ్ సహాయంతో దాన్ని అంటించిన తర్వాత ఒక్కసారిగా మన పిన్ దానికి వోల్టేజ్ ఇచ్చేసి ఒకసారి ట్యూబ్ లైట్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. ఒకసారి చూడండి ఎలా చెక్ చేసుకుంటున్నాము. ఈ మూడు అంటించేసాం కదా, ఒక్కసారి వెలుగుతుందా లేదా ఒక్కసారి, ఎందుకంటే అంత ఫిట్ చేసిన తర్వాత వెలగలేకుంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకే ఒక్కసారి నేను చెక్ చేసేసుకుంటాను. అన్నీ వెలిగాయండి, మూడు వెలిగాయి. ఇంకా యథాస్థితిగా ఎలా ఉన్నదో అలాగనే మళ్ళీ దానికి మనం ఎలా తీసామో అలాగే దాని గ్రిప్ పాయింట్ తీసి జాగ్రత్తగా ఆ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మనకు ఆ కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే కన్నా అందరికీ అర్థం అవుతుందండి. ఇదే రిపేర్ చేయడానికి నేను టీ మెకానిక్ దగ్గరికి పోతే ఎల్ఈడి మార్చడానికి వచ్చేసి ఆరు వేలు అవుతుందని చెప్పారు. ఆరు వేలు ఎందుకు, పాత టీవీ కదా అని చెప్పేసి నేనే ఇంట్లో చేద్దాము అని చెప్పేసి ఒక ప్రయోగం లాగా చేశాను. నేనైతే టీవీ మెకానిక్ కాదు, మీరు చూస్తున్నారు కదా, ఆ కింద ఒక బెడ్షీట్ వేసేసి ఇంట్లోనే నేను చేసుకున్నా. నాకు టేబుల్ అంటూ ఏం లేదు. ఆ ఆ గ్రిప్ పాయింట్ కరెక్ట్గా చెక్ చేసేసుకున్న తర్వాత ఒకసారిగా ఫిట్ చేసేసుకోండి. అలా దానిపైన ఫ్రేమ్ మనం ఎలా తీసామో అలాగనే ఫిట్ చేసేసేయాలి. వాటి స్క్రూ ఎక్కడెక్కడ తీసామన్నది ఒకసారి మనం తీసేటప్పుడే ఒకటికి రెండు సార్లు చెక్ చేసేసుకుని గుర్తు పెట్టుకుని అలాగే తీసేయాలి. లేదా మనం వీడియో తీసేసుకుంటే ఒకసారి మనం వీడియో ప్లే చేసేసుకున్నా మనకు అర్థమవుతుంది. నా ఉద్దేశం మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు, కొద్దిగా నాలెడ్జ్ ఉంటే చాలు అని చెప్పే ఉద్దేశంతోనే ఈ వీడియో తీశాను. ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటాను. అందులో మనం టీ మెకానిక్ దగ్గర పోతే ఒకటి చేయడానికి ఒకటి సరిగ్గా ఫిట్ చేయకపోవడం వల్ల మనకు ప్రాబ్లం అవుతుంది. ఆ బ్యాక్ స్క్రీన్ ఉంది కదండి, జాగ్రత్తగా పెట్టాలి. అది బరువుగా ఉంటుంది, డెలికేట్గా ఉంటుంది. వాటిని తీసేసి మనం ఎలా తీసామో అలాగే చేసేసి వాటిపైన మళ్ళీ ఇంకొక ఫ్రేమ్ వస్తుంది. ఆ ఫ్రేమ్ను స్క్రూ సహాయంతో ఫిట్ చేసిన తర్వాతనే ఆ టీవీని కొంచెం కదిలిస్తే బెటర్. అలాగే కదిలిస్తే అది జారి ఏదో ఒకటి ప్రాబ్లం అయ్యేలాగా ఉంటుంది. మనం ఆ స్క్రీన్ పిన్ వచ్చేసి మదర్ బోర్డు కనెక్షన్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసిన తర్వాత మళ్ళీ వాటిపైన ఫ్రేమ్ వస్తుంది. ఆ ఫ్రేమ్ను అలా ఫిట్ చేసుకోవాలి. ఆ బోర్డు కదలకుండా ఉంటుంది. మనం టీవీ అటు ఇటు కదిలించినా సరే కదలకుండా అలాగనే ఉంటుంది. ఆ అది అల్యూమినియం కావడంతో షార్ట్ కాకుండా లోపల స్టిక్కర్ ఇచ్చారు, అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా స్పీకర్లా మనం ఎలా తీసామో అలాగనే ఫిట్ చేసేసేయాలి.
వీడియోలో చూసినట్టుగా ఎలా ఉందో అలాగనే ఏ పిన్ను కూడా గట్టిగా ప్రెస్ చేయడం కానీ మనకు అర్థం కాకుంటే గట్టిగా లాగడం కానీ చేయొద్దు. ఇంకా బ్యాక్ ప్యానల్ ఎలా ఉందో అలాగనే వేసేసి స్క్రూ ఫిట్ చేసేసేయండి. ఇంకా అంత రెడీ అయింది. రెడీ అయిన తర్వాత ఒకసారి ప్లే చేసి కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగా వచ్చింది. మన మెకానిక్ దగ్గర రోజు రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు అలా తిప్పుతూ ఉంటారు. అదే మనమైతే మొత్తం ఇది నాకు తయారు చేయడానికి నలభై ఐదు నిమిషాలు పట్టిందండి. టీవీ ఒకసారి ఆన్ చేస్తున్నా, ఒకసారి చూడండి. చాలా బ్రైట్నెస్గా కొత్త టీవీ ఎలా ఉంటుందో అలాగనే నాకు అనిపించింది నా ఫీలింగ్ అయితే. మీ ఫీల్ ఎలా ఉందో ఒకసారి కామెంట్లో రాసి చూడండి. ఎల్ఈడి లైట్లు వెలుగుతున్నాయి, పిక్చర్ కూడా క్వాలిటీగా వస్తుంది, చాలా చాలా బాగా వస్తుంది. మన సొంత పని మనం చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. అందుకే నేను ఈ టీవీకి ఎల్ఈడి బల్బ్ నేనే వేస్తామని చెప్పేసి నిర్ణయించుకొని చేశాను. ఒకసారి పిక్చర్ కూడా ప్లే అవుతుంది చూడండి, చాలా బాగుంది. ఇది కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది అన్నది నా ఉద్దేశము. Thank you.